ఈ వీడియోలో మనము ఇరవై ఎనిమిదో తేదీలో జన్మించిన వాళ్ళకి ఏది కలిసి రాకుండా అనారోగ్యం వస్తూ ఉంటే వాళ్ళు ఏం చేస్తారు అంటే ఆదివారం రోజున పూజ చేసుకొని తర్వాత గోధుమ రవ్వతో లేకపోతే గోధుమ పిండితో చేసిన పదార్థాలని, అంటే గోధుమ రవ్వతో ఉప్మా చేసింటారు కదా అది అన్నా, లేకపోతే హల్వా అంటే కేసరిలాగా చేసుకోవడం, లేకపోతే చపాతీ చేసుకోవడం, ఇలా చేసుకొని వెళ్ళి ఆదివారం రోజున గుడి దగ్గర కన్నా వెళ్ళి లేకపోతే ఎవరికన్నా కనీసం ఇరవై ఎనిమిది మందికి మంచిగా పంచి పెడితే మీకు శీఘ్రంగా కష్టాలు తొలగి విజయం అయితే లభిస్తుంది. అలాగే ఆర్థిక పరిస్థితి అయితే మెరుగుపడుతుంది. లేకపోతే మీరు మీ నాన్నకి వస్త్రాలు, చెప్పులు బహుమతి ఇచ్చి ఆశీస్సులు తీసుకున్నా కూడా మీకు మంచి ఫలితం అయితే కనపడుతుంది. మన పేరెంట్స్కి మనం ఎప్పుడు ఏమీ ఇవ్వము, కాకపోతే అప్పుడప్పుడు ఇలా ఇస్తే వాళ్ళు సంతోషపడి వాళ్ళ ఆశీర్వాదం మనకి ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. మనం మన పేరెంట్స్ గురించి కూడా ఆలోచించాలి కదా. సో మీరు అప్పుడప్పుడు కనీసం సిక్స్ మంత్స్కి ఒకసారైనా ఇలా చేస్తే మీ ఫాదర్, మీ మదర్ ఎవరైనా సంతోషపడతారు కదా. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.